మన కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లాగే సినిమాల్లో చూపించిన గాంధీ వేరు, పుస్తకాల్లో రాసిన గాంధీ వేరు. పాయింట్ 1, నిజంగా గాంధీజీ మతపరమైన రాజకీయాలు చెయ్యరా? పాయింట్ 2, నిజంగా హింసను ప్రేరేపించరా? పాయింట్ 3, 1947లో 3 లక్షల మంది చనిపోవడానికి ఖిలాఫత్ ఉద్యమం ఎట్లా నాంది పలికింది? దీనికి ఉద్యమకారులు ఎవరు? ఖిలాఫత్ ఉద్యమం ఇది ఇండియాలో స్టార్ట్ చేసిన అలీ బ్రదర్స్, ఈ ముస్లిం సోదరులు స్టార్ట్ చేస్తే దీనికి నాయకత్వం మెంబర్ వచ్చి గాంధీజీ. మరి మతపరమైన రాజకీయం చెయ్యను అని చెప్పి, అన్ని దేవుళ్ళు సర్వ సమానం అని చెప్పి హిందువుల్ని ఏ రోజును సపోర్ట్ చెయ్యని నువ్వు ముస్లిమ్స్ ఖలీఫత్ ఉద్యమానికి ఎక్కడో టర్కీలో జరిగే యుద్ధానికి నువ్వు ఎట్లా సపోర్ట్ చేసావో నాకు అర్థం కావట్లా. నువ్వు స్టార్ట్ చేసిన ఈ ఖలీఫత్ ఉద్యమంలో 2500 మంది ఏ రకంగా చచ్చిపోయారు? బుక్కులు తీస్తుంటే మతి పోతుంది. ఖలీఫత్ ఉద్యమంలో 2500 మంది చనిపోయారు. దీనికి బాధ్యులు అలీ బ్రదర్స్ అండ్ మహాత్మా గాంధీ. వీళ్ళ చేసిన ఉద్యమాలే అహింసా మార్గంలో వెళ్లి 2500 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఎక్కడ టర్కీ నుంచి నువ్వు ఖలీఫత్ ఉద్యమం ఏ రకంగా సపోర్ట్ చేసి ఈ ఖలీఫత్ మత రాజకీయ ఉద్యమం ఇండియాలో బీభత్సాన్ని సృష్టించింది. అసలు ఇండియాలో ముస్లిమ్స్ హిందూస్ డివైడ్ అయిపోతే మెయిన్ కారణం వచ్చి గాంధీజీ స్టార్ట్ చేసిన ఖలీఫత్ ఉద్యమం. ఈ ఖలీఫత్ ఉద్యమం అనేది లేకపోతే కనుక 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత 3 లక్షల మంది హిందువులు చచ్చిపోయేవాళ్ళు కాదు. ఆ చచ్చిపోయినా గానీ ఏ రోజు కూడా తిరిగి పడి దాడి చేయండి అన్న, చచ్చిపోండి రేపులు చేయించుకోండి అన్న. అసలు కారణం వచ్చి ఖలీఫత్. ఈ ఉద్యమం గాంధీజీ బుక్కులు చదువుతుంటే ఈయన మహాత్మా గాంధీ ఎట్లా అయ్యాడా అని చెప్పి బుర్ర పీకేస్తుంది నాకు. అసలు చాలా ఘోరాతి ఘోరంగా ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క లైన్ మహా దుర్మార్గంగా ఉన్నాయి. కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ కేసులు కూడా పెడతారు, దానికి నేను భయపడి రకాన్ని కాదు, కానీ బుక్కులు తెస్తే ఇది నిజం. చాలా ఘోరంగా ఖలీఫత్ ఉద్యమం ఒక హింస మార్గానికి ఈయన నాంది.